చందు గారు, మీరు మూర్తి గారితో కొద్ది రోజులు ట్రావెల్ చేశారు. ఇక్కడ మూర్తి గారు వివాహం చేసుకోలేదు,
20 సంవత్సరాల స్నేహం ఉంది.
స్నేహం ఉంది. ఇక్కడ మూర్తి గారి అక్రమ సంబంధం పెట్టుకున్నాడు నా భార్యతో అని చెప్పేసి ధర్మా మహేష్ ఓపెన్ గా అంత డైరెక్ట్ గా ఆయన ఆరోపణ చేశాడంటే ఆ కంప్లైంట్ లో కూడా నిజంగా మూర్తి గారు అలాంటి వ్యక్తేనా మీరు గమనించిన అంశాల్లో?
నేను ఇప్పుడు వాళ్ళు కంప్లైంట్ చేసే ధర్మా గారు అనే దాని మీద నేను విచారం వ్యక్తం చేస్తున్నాను లలిత్ గారు. ఇప్పుడు అదే నేను చెప్పేది ఏంటంటే, భార్యాభర్తల వివాదం ఈ రోజున వివాదం తర్వాత కంటిన్యూ అవుతుందా, పోరాటం కంటిన్యూ అవుతుందా, లేదా వాళ్ళు మాట్లాడుకుని చర్చించుకుని ఒకటవుతారా తెలియని పరిస్థితి. భార్యాభర్తల పంచాయతీ, భార్యాభర్తల వివాదంలో దానికి సంబంధించిన పెద్ద మనుషులు ఎవరన్నా ఉన్నప్పుడు అనేక విమర్శలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి తప్పనిసరిగా ఉంటది. న్యాయం చేయాలి ఒక మహిళకి అనుకున్న నేపథ్యంలో మూర్తి గారు దాని మీద ఒక సంస్థ ద్వారా, ఒక ఛానల్ ద్వారా దాన్ని వెలుగులోకి తీసుకొచ్చిన క్రమంలో ఆయన ఆ అంశాన్ని తెర మీదకు తెచ్చిన పరిస్థితి ఉంది. ఈ సందర్భంలో ధర్మా గారు దానికి సంబంధించిన అంశంలో కేసు పెట్టిన పరిస్థితుల్లో వారు ఆ వివాదానికి సంబంధించి కేసు పెట్టారు. వ్యక్తిగతంగా నేను తప్పనిసరిగా చెప్తా ఉన్నాను, మూర్తి గారి వ్యవహార శైలి చాలా ముక్కుసూటిగా ఉంటది. నిజంగానే ఆయన ఏదన్నా కావాలనుకున్నా, ఏ అంశమని ఉన్నా బహిరంగంగానే స్పష్టత ఇస్తాడు ఆయన. అంటే నేను వివాహం ఎందుకు చేసుకోవట్లేదు, నేను ఆ వివాహం నేను ఈ విధంగా ఉంటాను, నాకు సంపాదన మీద ఈ విధంగా ఉంటుంది నా అభిప్రాయం అని చెప్పగలిగిన మూర్తి గారు నిజంగానే తన మనసులో ఏదైనా ఉన్నా, తాను ఏదన్నా చేసినా సమాజానికి బాధ్యతతోటి తప్పనిసరిగా ఆయన చెప్పే పరిస్థితే మూర్తి గారికి ఉంటది. దీంట్లో మనమేమి ఇతరులను తప్పుపట్టమో లేకపోతే మూర్తి గారిని వెంటేసుకొచ్చే పరిస్థితి కోసం కాదు ఇది. ఎందుకంటే అది భార్యాభర్తల మధ్య చాలా సున్నితమైన అంశం. అది సున్నితమైన అంశం. మీరు అడిగే ప్రశ్న కూడా ఇంకా సున్నితమైన అంశం అది మూర్తి గారికి సంబంధించిన అంశంలో కూడా. కాబట్టే దాని మీద స్పెసిఫిక్ గా మాట్లాడలేకపోతాను. ఎందుకంటే ఒక ప్రధానమైన స్రవంతిలో ఈ రోజు రెండు రాష్ట్రాల్లో తెలుగు మీడియాలో ఒక ఇమేజ్ తోటి అనేక అంశాల మీద పోరాటం చేస్తున్న ఒక జర్నలిస్ట్ యోధుడు మూర్తి. అటువంటి మూర్తి గారికి ఎంతమంది అయితే అనుకూలంగా ఉంటారో అంతమంది వ్యతిరేకంగా ఉండే పరిస్థితి కూడా ఉంటది. ఎందుకంటే ఒక పక్క కూటమికి అనుకూలంగా ఉన్న ప్రధానమైన స్రవంతిలో ఆయన కీలకంగా సీఈఓగా ఉన్నారు.